ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిం ప్రచోదయాత్. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. సాధన కార్యక్రమంలో భాగంగా మనం యువధర్మ శతకంలోంచి కొన్ని పద్యాలను వివరించుకుంటూ ఉంటుంటాం, ఆ ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో భాగంగా ఈ శతకంలో నుండి అరవై ఆరో పద్యాన్ని మనం గానం చేసుకుంటున్నాం. చెడ్డ మనసు తలుచు చేయరాని పనుల తలుపుల విలోలోన తొలచి తినుచుండు. చెడ్డ మనసు తలచు చేయరాని పనుల తలుపుల విలోలోన తొలచి తినుచుండు. చేయవలసినవన్నీ విధులుగా నుంచి చేయవలసినవన్నీ విధులుగా నుంచి చేతనైన పనులు చేయరా యువక. చేయవలసిన పనులు విధులుగా నుంచి చేతనైన పనులు చేయరా నరుడా. మానవ జీవితం అంతా కూడా మనస్సుతో ముడిపడి ఉంటుంటుంది కదా. మనస్సుతో జీవించేవాడే మానవుడు, మనువు సంతతి మానవులు మనకు గుర్తుండాలి.
మనువు సంతతే మానవులు. ప్రస్తుతం మనం మనమంతరము వైవస్వత మన్వంతరంలో ఉన్నాం. మనం సంకల్పం చెప్తాం కదా, ఏం చెప్తాం? వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమ పాదే. కలియుగంలో మనం ప్రథమ పాదంలో ఉన్నాం అన్నమాట. నాలుగు పాదాలు యుగం. కాబట్టి మనువు సంతత మానవులు కాబట్టి మానవులంటే మనసు ప్రధానంగా జీవించేవాళ్ళు అని గుర్తుండాలి. మనం ఉంటాం, మన దేహం ఉంటుంది, మనసు ఉంటుంది, మనం గుర్తున్నాం. మనస్సు ఆలోచించే యంత్రం. మనసు ఆలోచించడం అనేది మనసు యొక్క సహజ లక్షణం. అచంచలం మహాబాహు శ్లోకం ఉంది కదా, మనసు సంచల చంచలమైనది, చాంచల్య స్థితి కలిగి ఉన్నది మనస్సు, దాని స్వభావం అది. ఆలోచిస్తూ ఉంటుంది. మనం ఆలోచిస్తున్నామా? మనసు ఆలోచిస్తుందా? ఆలోచించండి. ఈ ఆలోచన చాలా మనకి ఆనందాన్ని ఇస్తుంటుంది. మనం ఆలోచిస్తున్నామా? మనసు ఆలోచిస్తున్నదా? మనసులో కలిగే ఆలోచనల ప్రకారం మనం జీవిస్తున్నామా? మన ప్రకారం ఆలోచనలు వస్తున్నాయా? అది సాధన. అది ఒక మంచి సాధన. ఆలోచనలను కూడా పరిగెడుతున్నామా? ఆలోచనలు మనం పరిగెట్టిస్తున్నాయా? ఆలోచనలను మనం చేస్తున్నామా? ఒక విషయాన్ని ఒకటి మనం చేస్తున్నా. మాస్టర్ జ్వాల్ కూల్ ఒక పరమ గురువు, ఆయన సాహిత్యంలో వాక్యం ఏంటంటే, మానవుడు మనసుతో ఆలోచిస్తాడు, మహాత్ముడు హృదయంతో ఆలోచిస్తాడని చెప్పారు. ఈ వాక్యం మనకు గుర్తుండాలి. గుర్తుండే వాక్యాలు మనం గుర్తేసుకుంటూ ఉండాలి. నిజానికి గురువు ఎవరంటే గుర్తు చేసేవాడే గురువు. దేన్ని గుర్తు చేయాలి గురువు? మనకి భగవంతుని గుర్తు చేయాలి, దైవాన్ని గుర్తు చేయాలి, ప్రకృతిని గుర్తు చేయాలి, కాలరహస్యాన్ని గుర్తు చేయాలి, అంతర్యామిని గుర్తు చేయాలి, మూలతత్వాన్ని గుర్తు చేయాలి. అది గురువు యొక్క బాధ్యత ఉన్నది. కుటుంబ బాధ్యతలు, సామాజిక బాధ్యతలు, పరిపాలనా బాధ్యతలు, వ్యాపార బాధ్యతలాగా గురువులకి బాధ్యత ఏంటంటే ఈశ్వరతత్వాన్ని మనకి ఉపదేశించి సమస్తము ఈశ్వరుడు అనే ఒక భావన సిద్ధింపజేసి ఆ భావనలో జీవం చేసే ఆ ఉపదేశించేవాడే సద్గురువు. గురువు గురువుకి గురుతరమైన బాధ్యతలు ఎన్నో ఉంటాయి. గురువు కేవలము జ్ఞానబోధకులే అనుకోకపోకండి, మంత్రోపదేశం కూడా అనుకోకపోకండి, ఎన్నో బాధ్యతలు ఉంటాయి. అంటే గురువు అన్నారు. గురువు అంటే బరువు కాదు. గురువు అంటే మామూలు అర్థం ఏంటంటే పెద్దవాడని. ఇంట్లో పెద్దవాడు తల్లిదండ్రులు మన గురువులే. తల్లి ప్రథమ గురువు, తండ్రి కూడా గురువు మనకి, అన్నయ్య గురువు. పెద్దలందరూ గురువులుగా మెలిగారనుకోండి, మన సమాజం సుభిక్షంగా ఉంటుంది. గురువు అంటే పెద్దవాళ్ళని చెప్పుకున్నాం కదా నిర్వచనం. పెద్దవాళ్ళందరూ, పెద్ద మనుషులందరూ అంటే మన మంత్రులు, అధికారులు, నాయకులు, కుటుంబ పెద్దలు, మన యాజమాన్యం ఉందనుకోండి, సంస్థ నిర్వాహకులు గురుస్థానంలో ఉండాలనుకోండి, గురువుగా ప్రవర్తించారనుకోండి, ఆ సంస్థలు, ఆశ్రమాలు, ఆ సమాజము, ఆ కార్యాలయాలు అద్భుతంగా ఉంటాయి, ఆనందంగా ఉంటాయి. తగులు తంటలలో అదే ప్రాబ్లం. కుటుంబంలో కావచ్చు, సంస్థల్లో కావచ్చు, సమాజంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, ఆశ్రమాల్లో కావచ్చు, రాజకీయంలో కావచ్చు, పార్టీల్లో కావచ్చు, యంత్రాంగంలో కావచ్చు, తగులు తంటాలే కదా, విభేదాలే కదా, భేద భేద బుద్ధి కదా. చాలామంది చాలా పడదు కదా. పడకపోవడం అదొక ప్రాబ్లం. సమాజంలో ప్రస్తుతం రుగ్మత ఏంటంటే పడకపోవడం పెద్ద రుగ్మత. ఏ వైద్యంలో మందు లేదు. వైద్యులు వైద్యులుగా పడలేదనుకోండి, వైద్యులు వైద్యులుగా పడలేదనుకోండి, అధికారులు అధికారులకి, మంత్రుల్లో మంత్రులకి, పరిపాలకులు అధికారుల పరిపాలకులు పరిపాలకులకి, పార్టీల్లో ఒక పార్టీలో ఉంటారు అందరూ ఏ ఇద్దరు పడలేదనుకోండి, ఒకే మొత్తంలో ఉంటారు ఏ ఇద్దరు పడలేదనుకోండి, ఏ ఇద్దరు యొక్క బోధకుడికి పడలేదనుకోండి, ఈ గురువులు పడలేదనుకోండి, ఇంకేంటి ఇంకా ఇంకేంటి యోగము, ఇంకేంటి ఆధ్యాత్మికత, ఇంకోటి ఇంకేంటి దివ్యత్వము, ఇంకేంటి దైవము, ఇంకేంటి ఈశ్వరుడు, ఇంకేంటి సామరస్యత, ఇంకేంటి విశ్వప్రేమ. కాబట్టి పడకపోవడం అన్నది అదొక జబ్బు. కాబట్టి ఆ జబ్బుని మనమే నయం చేసుకోవాలి. మందులు లేవు కాబట్టి సెల్ఫ్ హీలింగ్ అనమాట, స్వవైద్యము. మనం మనమే మందు వేసుకోవాలన్నమాట. ఏ మందు? ఆధ్యాత్మిక మందు. అంటే పడకపోవడం అనేది మనలో ఉండకుండా జీవించాలి. మన గురించి మనం చెప్పుకుంటున్నాం, అది గురించే కాదు. మనలో పడకపోవడం ఉందనుకోండి, కొందరంటే మనకు పడదు కదా, పడకపోవచ్చు. ఎందుకు పడటం లేదు? మనం కారణం గమనించాలి. ఆ కారణం గమనించి, మూలం గమనించి ఆ పడకపోవడం నెమ్మదిగా మనం తొలగించుకున్నాం అనుకోండి, ఎంతో ఆనందంగా ఉంటాం. పడకపోవడం అనే దృష్టి ఉంటే, పడకపోవడం అనే జబ్బు ఉంటే, ఎన్ని సంపదలు ఉన్నా, ఎంత యోగం ఉన్నా, ఎంత దైవం అనుకున్నా, భజన చేసినా సరే ఆ పడకపోవడం అనే రోగలక్షణం మనలో ఉంటే సుఖపడము, ఆనందించలేము. ఇది ఖాయము, తథ్యము. నాకన్నా అంతే, మీకన్నా అంతే, వారికన్నా అంతే, ఆయనకన్నా అంతే, ఆమెకన్నా అంతే. కాబట్టి మనం కష్టపడి సాధకులం కాబట్టి, భక్తులు అనుకుంటున్నాం కాబట్టి, మనలో మన మనస్సులో పడకపోవడం ఉంటే గింటే నెమ్మది నెమ్మదిగా క్రమశః క్రమశః తొలగించుకునే ప్రయత్నము చేయడముగా ఇది పెద్ద సాధన చెప్తున్నాను నేను. యోగం అంటాం, ఆధ్యాత్మికత అంటాం, సద్గురువులు అంటాం, బాబాగారు అంటాము, స్వామి అంటాము, ఆశ్రమాలు అంటాము, క్రైస్ట్ అంటాము, అల్లా అంటాము. అంత ప్రేమ, సంభాషణలో ప్రేమ, బోధనలో ప్రేమ, ఆచరణలో ఉందా మనకి? ఆచరణలో ఉంటే ధన్యులము. మనం ఎవరిని మనం నిందించడం లేదు, ఎవరికి బాగు చేయటం లేదు, మనకు మనమే చెప్పుకుంటున్నాం అన్నమాట. మనం అందరం కుటుంబం కాబట్టి మనం కష్టకాలు చెప్పుకుంటున్నాం అంటున్నాం కదా, అలా చెప్పుకుంటున్నాం అన్నమాట. చెడ్డ మనసు తలచు చేయరాని పనుల, మన జీవితంలో చేయరాని పనులు చేయకూడదు. మనం నిర్ణయం చేసుకోవాలంతే. రిజల్యూషన్, రిసొల్యూషన్, రిజల్యూషన్, తీర్మానం అంటాం కదా. ఏం తీర్మానం చేసుకోవాలంటే చేయ చేయరాని పనులు మనం చేయకూడదు, చేయకూడని పనులు చేయకూడదు, చేయరాని ఆలోచనలు కూడా చేయకూడదు. ఆలోచనలు కూడా చేస్తూ ఉంటాం, చపాతీలేగా రోటీలాగా ఆలోచనలు కూడా మనం చేస్తూ ఉంటాం. ప్లానింగ్ అంటాం కదా, ఆలోచన పనులు అంటాం కదా. చేయరాని పనులు చెడ్డ మనసు తలుస్తుంటుంది, దుష్ట మనస్సు. మనసు అంటే మంచి మనసు, చెడ్డ మనసు. మంచివాడు చెడ్డవాడు లేక. తలుపులవి లోన తొలిచి తినుచుండు. ఒక్క తలుపు కానీ చెడ్డ తలుపు, చెడ్డ ఆలోచన, చెడు అభిప్రాయం మనసులో కానీ అది ప్రవేశించిందా మనం తొలిచి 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 తినేస్తుంటుంది మనం. ఆలోచనలే. ఒక చెదపురుగు ఎలా తినేస్తాం, చెదపురుగు ఎలా తినేస్తుంటుందో చెద పురుగు అలా మనకి చెడు మనస్సు మన జీవితాన్ని మొత్తం మనల్ని చెదరగొడుతుంటుంది.
మన జీవితాన్ని బలహీనపరుస్తూ ఉంటుంది మనల్ని. కాబట్టి చెడు ఆలోచనలు లేకుండా మనం ప్రయత్నం చేయాలి. మన ఇష్టం కాదనుకోండి, ప్రయత్నం చేయకపోతే ఎట్లాగా? ప్రయత్నం చేయకుండా ఏమి రావు, ప్రయత్నం చేయకుండా ఏమీ జరగవు. కాబట్టి మనం మనలో కలిగే ఆలోచనలు తలపులు అంటాం. ఆ ఆలోచనలు ఆరోగ్యవంతంగా ఉన్నాయనుకోండి, మనం సేఫ్, సుఖంగా ఉంటాం, శాంతిగా ఉంటాం, క్షేమంగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. అదే మన ఆలోచనల్లో చెడ్డవి కలిగే కలిగాయనుకోండి, దుష్ట ఆలోచనలు వచ్చాయనుకోండి, వక్ర ఆలోచనలు వచ్చాయనుకోండి, వంకటంకరగా ఉన్నాయనుకోండి, అసహనమైన ఆలోచనలు వచ్చాయనుకోండి, అసూయ పరంగా ఆలోచనలు వచ్చాయనుకోండి, మన జీవితం దుఃఖమయం. దేహం ఉంటుంది, మనసు పుష్టిగా ఉంటాము, అన్నీ చెప్తుంటాము, అంతరంగంలో అసంతృప్తితో అసుఖంతో జీవిస్తూ ఉంటాం. అది దుర్బలమైన జీవితం అది. కాబట్టి తలపలవి లోలోన తొలిచి తినుచుండు, మన జీవితాన్ని హరించే ఆలోచనలు, మన జీవితాన్ని హరించే ఆలోచనలు మనకి అనర్థదాయకం కదా, వ్యర్థమైనవి కదా. మన జీవితాన్ని కాల్చేసే ఆలోచనలు, దిగమింగే ఆలోచనలు, శక్తిని బలహీనపరిచే ఆలోచనలు. మన చెడు ఆలోచన వచ్చిందంటే మన శక్తిహీనమైపోతుంటుంది. చెడు ఆలోచన కలిగాయంటే మన కాలం వృధా అయిపోతుంటుంది, కాలిపోతూ ఉంటుంది. కాలం కాలిపోవడానిక, జీవితం వృధా అవడానికి కాదు కదా. మనం తెలియకుండా చేసేస్తుంటాం రకరకాల కారణాలు, లేకపోతే ప్రలోభాలు, లేకపోతే ఆకర్షణలు, మోజు, వాళ్ళకు ఉన్నది మనకు లేదనే ఒక భావన, మనకు కావాలి మనకు కావాలి మనకు కావాలి అనే ఒక ఒక తొలి చేస్తుంటుంది మనసులో. అవన్నీ కూడా చెడు ఆలోచనలే. మన ఆలోచనలు మనల్ని తొలిచేస్తుంటాయి అన్నమాట. అది చాలా ప్రమాదకరమైన చెప్తున్నారు అన్నమాట. చేయవలసిన మనల్ని విధులుగా నుంచి మనం ఏం చేయవలనో, ఏది కర్తవ్యమో, ఏది మన బాధ్యతో, ఏ మన విధులో వాటిని మాత్రమే ఎంచి, మంచి వాక్యం ఇది, విధులుగా నుంచి అలా ఎంచుకోవాలన్నమాట, ఎన్నుకోవాలన్నమాట. నాయకులను కాదు, మనం ఏం చేయాలి అవి తెలుసుకొని బాధ్యతను ప్రవర్తించామనుకోండి, అప్పుడు మన జీవితం చాలా సజావుగా సాగిపోతూ ఉంటుంది. చెడు ఆలోచన కలిగిందంటే, దుర్భావం కలిగిందంటే, దురాలోచన కలిగిందంటే, దురభిప్రాయాలు మనలో మెలుగాయంటే అప్పటి నుంచే మనకి ఆట మొదలుతుందంటారు కదా పిల్లలు. మన జీవితం చాలా నిర్వీర్యమైపోతూ ఉంటుందన్నమాట. మనుషులంటే పైకి ఉంటాం కానీ లోపల అసహనం ఉందనుకోండి, లోపల మనకి అసూయ ఉందనుకోండి, మన జీవితం దహనమే. ఇంకా అసూయ మనలో అసహనం మనలో పెచ్చి పెరిగిపోయాయంటే కారణం ఏమైనా కావచ్చు. మనలో ఎంత అసూయ ఉందనంటే అంత మన జీవితం పగిలిపోతూ ఉంటుంది, రగిలిపోతూ ఉంటుంది మనస్సు మనకి. కాబట్టి చెడు ఆలోచనలు, చెడు తలపులు మనకు ఆ జోలికి వెళ్లకుండా ఉండాలి, అది నిర్ణయం చేసుకోవాలి. చెడు తలపులు మన తలుపులైపోతాయి, పెద్ద తలుపులైపోయి అడగడీలు వేసుకొని తలాలు రాక బద్దలు కొట్టుకోవాలి. బుర్ర బదలు బుర్ర బద్దలైపోతుంది అంటాం, ఎందుకంటాం మనం? అందుకే అంటుంటాం మనం. చెడు తలపులు ఉన్నవాళ్ళు, చేయాలని ఆలోచన చేసేవాళ్ళు తల ఎప్పుడు బరువెక్కిపోతూ ఉంటుంది, తల భారం పెరిగిపోతూ ఉంటుంది. ఆ జోలికి వెళ్లకుండా ఉండాలి మనం. చేయరా చేయవలసినవన్నీ విధులుగా నుంచి, విధులంటే బాధ్యతలు, విధిగా చేయవలసిన వాటిని విధులు అంటారు, బాధ్యతలు. యోగ మార్గంలో, ఆధ్యాత్మిక మార్గంలో బాధ్యత అనేది మహామంత్రం. బాధ్యతాయుతంగా మాట్లాడడం, బాధ్యతాయుతంగా ప్రవర్తించడం, బాధ్యతాయుతంగా జీవించడం మనకు మూలమై ఉన్నది. బాధ్యత రాహిత్యం అంటే ఆధ్యాత్మిక సాధన కాదు, యోగ జీవనం కాదు, జీవిత పరమావధి కాదు. బాధ్యత రాహిత్యంగా ఆలోచించే వాళ్ళు బాధ్యత రాహిత్యంగానే ప్రవర్తిస్తూ ఉంటారు. సో మన ఆలోచనలలో బాధ్యతాయుతంగా ఉండాలి. మన ఆలోచనలు సదాలోచనలై ఉండాలి. మన ఆలోచనలలో అతిక్రమణ ఉండకూడదు. నేను చెప్పిన సులభం కాకపోయినా చెప్పుకుంటున్నాం మనం. అది చెప్పుకోవాలి కదా, ఎలాగో చెప్పాలి కదా, సక్రమంగా చెప్పాలి కదా, సరిగ్గా చెప్పాలి కదా, సవ్యంగా చెప్పాలి కదా. సో మా ఆలోచనలో క్రమం ఉండాలి. ఆలోచన క్రమము విశిష్టమైనది, ఆలోచన విధానము విశిష్టమైనది. ఎంతోమంది మహాపురుషులు, మహాత్ములు వాళ్ళ ఆలోచనల యొక్క ప్రభావం కారణంగా, బోధనల కారణంగా మనకి మంచి ఆలోచనలు వస్తూ ఉంటాయి. మంచి పనులు చేద్దాం, సక్రమంగా ప్రవర్తన చేద్దాం, సక్రమంగా ఉందాం, ఈరోజు బుద్ధిగా ఉందాం మనం అనుకుంటూ ఉంటాం కదా. ఈరోజు ఈరోజు నుంచి మంచి ఆహారం స్వీకరిద్దాం, నియమాలు కలిగి ఉందాం, అవన్నీ మంచి ఆలోచన, సదాలోచనలే. సద్బుద్ధితో ప్రవర్తిద్దాం, సన్మార్గంలో ఉందాం, దేవాలయంకి వెళ్దాం, లేదా పూజలు చేద్దాం, ధ్యానం చేద్దాం, దాన ధర్మాలు చేద్దాం, సత్కర్మాచరణ చేద్దాం, తపం చేద్దాం, జపం చేద్దాం, సంకీర్తన చేద్దాం, సహాయం చేద్దాం, తోడ్పడదాం, సహకరిద్దాం. ఇవన్నీ కూడా సదాలోచనలు సదా మనల్ని కాపాడుతుంటాయి. సదాలోచనలు, సత్కర్మాచరణ, సత్ప్రవర్తన మాత్రమే మనల్ని కాపాడుతూ ఉంటాయి, దైవం కాపాడినట్టుగా. దైవం నమ్మకపోయినా సరే, గురు పరంపర లేకపోయినా సరే, వేదం రాకపోయినా సరే, పొయ్యిలో పురస్కారాలు చేయకపోయినా సరే, సత్ప్రవర్తన, సదాలోచన మనం సదా కాపాడుతుంటుంది. ఇది మా దర్శనం. ఇది కొన్ని వేల మందిని చూశాను నేను. వాళ్ళు గురువుల మార్గంలో లేకపోవచ్చు, వేద సంప్రదాయం వాళ్ళ పరిచయం లేకపోవచ్చు, సత్గ్రంథ పఠనం చేయకపోవచ్చు, కానీ సత్ప్రవర్తన సత్కర్మాచరణ కారణంగా ఆ వేల కుటుంబాలు సంక్షేమంగా ఉంటాయి. గొప్ప విషయం కదా. అంటే ఏంటి, మన క్షేమాన్ని కలిగించింది ఏంటంటే సత్ప్రవర్తన, సద్భావన, సద్బుద్ధి. ఇవి క్షేమానికి మూల కారణంగా మనం గుర్తున్నాలని చెప్పుకుంటున్నాం. మనం దైవభావంతో జీవించే వాళ్ళకి, దైవభావనతో జీవిస్తూ సత్కర్మాచరణ, సదాలోచన, సత్ప్రవర్తన ఉన్నవాళ్ళు మరింత ధన్యజీవులు. వాళ్ళు ఎంతో అంతరంగంలో పరిపూర్ణంగా సంతృప్తితో జీవిస్తూ ఉంటారు. సంతృప్తి అనేది జీ జీవుడికి చాలా అవసరం. ఎందుకంటే మానవులకి సంతృప్తి లేని జీవనానికి మనకి సార్థకత ఉండదండి. అన్నీ ఉంటాయి, అన్నీ ఉన్నాయి, సంతృప్తి లేదనుకోండి. సంపదలు ఉన్నాయి, సంతృప్తి లేదు. వస్తువులు ఉన్నాయి, సంతోషం లేదు. ఆస్తులు ఉన్నాయి, నిరుపయోగమే కదా. కాబట్టి మన దైవ భావన అనేది మనం బాగా పెంపొందించుకోవాలి సాధకులు కాబట్టి. చేయవలసినవన్నీ విధులుగా నుంచి మంచి ఒక వాక్యాన్ని మననం చేసుకుందాం. పరమగురుడు మాస్టర్ ఈకే మాకు చిన్నప్పుడే మాకు నూరు పోస్తారు. అది చాలా ఇష్టం నాకు, ఎప్పుడు ఎక్కువ చెప్తుంటాను నేను సత్సంగాల్లో. ఈ ఈ విశ్లేషణ, ఈ సూక్ష్మ బుద్ధి మనకి ఉండాలి. ఏంటంటే చేయవలసినవి, చేయతలచనివి.
చేయవలసినవి, చేయతలచినవి. మనం చేయతలచినవి ఎన్నో ఉంటాయి, ఎన్నో చేద్దాం అనుకుంటాం, ఎన్నెన్నో చేసేద్దాం అనుకుంటాం, చేద్దాం అనుకుంటాం, చేసేద్దాం అనుకుంటాం, అన్నీ చేయలేము. అవన్నీ కూడా చేయతలచినవి. కానీ చేయవలసినవి అంటే కర్తవ్యం మేరకు, బాధ్యత మేరకు, స్వధర్మం మేరకు అవన్నీ కూడా చేయవలసినవి. చేయవలసినవే మనకి పరిష్కారాన్ని ఇస్తాయి, ఆనందాన్ని ఇస్తాయి, సుఖశాంతులు ఇస్తాయి. చేయతలచినవి కాదు. మనం చేయవలసినవి మనం సక్రమంగా చేస్తే, మనం చేయవలసిన వాటిని మనం శ్రద్ధగా నిర్వహిస్తూ ఉంటే, సకాలంలో నిర్వహిస్తూ ఉంటే మనకు రావాల్సినవి అప్రయత్నంగా వస్తాయి. ప్రకృతి, కాలము, దైవము సకాలంలో సమకూర్చి పెడుతూ ఉంటారు. ఇది ఒక సత్యము, సాధనాపరమైన సత్యం. ఇది లౌకిక సత్యంగా నేను చెప్పలేం, కానీ యోగపరమైన సత్యము, వేదపరమైన సత్యము, సాధనాపరమైన సత్యము. కాబట్టి చేయవలసిన దాని పట్ల మనం ఎక్కువ సుముఖత కలిగి ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి, ఉత్తేజంగా ఉండాలి, చేద్దామనే ఒక సంకల్పం కలిగి ఉండాలి, జిజ్ఞాస కలిగి ఉండాలి. మన కర్తవ్యం పట్ల, స్వధర్మం పట్ల, ఉద్యోగ వ్యాపారం పట్ల మనకు వైముఖ్యం వస్తే మన పరిష్కారం లభించదు, మన ఇబ్బందులు పాలైపోతాము, జీవనోపాధి ఇబ్బందిగా తయారవుతుంది. కాబట్టి మనం చేయవలసిన దాని పట్ల మనకి చాలా మనకి ఒక సక్రమమైన ఆలోచన విధానం కలిగి ఉండాలి. చేయవలసిన దాని పట్లే మన మనసు మొగ్గి చూపు మొగ్గి చూపు చూపు చూపవలన కాక వైముఖ్యం మన మార్గం కాదు, విముఖత కాదు, సుముఖత. వైముఖ్యం వైరాగ్యం కాదు. కర్తవ్య నిర్వహణ, సత్కర్మాచరణ మనకి ఎంతో తోడ్పడుతూ ఉంటాయి. మన కుటుంబ జీవనానికి, వ్యక్తిగత జీవనానికి, సమాజానికి కూడా ఇవే తోడ్పడతాయి. స్వధర్మాచరణ, సత్కర్మాచరణ, దాన ధర్మాలు ఇవి మన జీవితంలో ప్రాముఖ్యతను వహించునుగాక. చేతనైన పనులు చేయరా యువక. చేతకాని పనులు చేయకు, చేయరాని పనులు చేయకు, చెడ్డ ఆలోచనలు చేయకు, చెడ్డ తలంపులు వద్దు. కానీ నువ్వు చేయవలసినవి, నీ బాధ్యతలన్నీ సక్రమంగా నిర్వర్తించు, చెయ్యి బాబు అని చెప్తున్నాడు అనమాట. మనం చేయవలసిన చేయకపోతే పరిష్కారం రాదు, ఆనందం లభించదు. మన బాధ్యతలను ఎరిగి సక్రమంగా ఆలోచించము కాక, మన ఆలోచనలు ఆరోగ్యవంతంగా ఉండుగాక, మన ఆలోచనలు బాధ్యతలనే బాధ్యతల వైపే మనకి ప్రసరించును గాక. బాధ్యతే మనకి మహామంత్రము నవయుగంలో. కుటుంబపరంగా, సంఘపరంగా బాధ్యత నివృత్తి నివర్తించిన వారికి భగవదనుభూతి, దైవానుభూతి అప్రయత్నం లభిస్తూ ఉంటాయి. నిర్మలత్వాన్ని మనం సాధించుకోవాలి. నిస్వార్థ జీవనము, నిర్మలత్వం మనకి సిద్ధులుగా మనం గ్రహించుదుముగాక. మన కారణంగా పది మంది సహాయం జరుగును గాక. నేను, నా కుటుంబము, నా ఆస్తి, నా ఆశ్రమము, నా సంస్థ, నా యోగం కాకుండా పరహితము జీవించే ఒక పవిత్రమైన జీవన విధానం మనకి సిద్ధించాలి అని సమస్త గురు పరంపరలని, ఈశ్వరుని కూడా ప్రార్థన చేయదుము గాక. ఈశ్వర ప్రార్థన మాకు మనకి జీవితంలో భాగమగును గాక. అలాంటి భావనలో మనకి ఆనందం ఉంటుంది కాబట్టి సద్భావాలు మన మన జీవితం నడిపిస్తాయి కాబట్టి సత్ప్రవర్తనతో మెరుగుదుముగాక. మన గీతాచార్యుని చూపులలో మంద్రగీతాచార్యుని పలుకులలో పరమ పురుషుని పరమ ప్రేమలో అవతారమూర్తుల వెలుగు బాటలో లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.